మన ఊరు మన ఛానల్ మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి అప్పుడే రెండు వసంతాలు కంప్లీట్ అయినందుకు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మనకి మా సేవా కార్యక్రమాలు రోటరీ వాళ్ళు కానీ, మహిళా సంఘం వాళ్ళు కానీ, ఇతర ప్రముఖులు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, బ్రహ్మోత్సవాలు కానీ ఇవన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యే రీతిలో సమర్థవంతంగా వీడియోస్ని అప్లోడ్ చేసి తెలుసుకోగలుగుతున్నారు ప్రజలు కూడా. మనం కూడా ఇంట్లో కూర్చుని ఇవన్నీ కూడా తెలుసుకోగలుగుతున్నాం. మంగళగిరికి చెందిన నిష్ణాతులైన వ్యక్తుల్ని ఎంతమందిని ఈ ఛానల్ ద్వారా పరిచయం చేశారు. మన ఊర్లో ఇంతమంది నిష్ణాతులైన వారు ఉన్నారా అని ఈ ఛానల్ ద్వారానే మేము కూడా తెలుసుకోగలిగాము. And all the very best for your coming years అండి. ఇలాగే మీరు ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేసి మా అందరికీ ఇంట్లో కూర్చుని తెలుసుకోగలిగేటట్టు చేస్తున్నారు. ధన్యవాదాలండి.
మంగళగిరిలో అందరికీ సుపరిచితులైనటువంటి రినౌండ్ జర్నలిస్ట్ అవ్వారు శ్రీనివాసరావు గారికి చెందినటువంటి మంగళగిరి టైమ్స్ ఛానల్ ప్రారంభించినటువంటి రెండు సంవత్సరాల్లోనే మంగళగిరి ప్రాంత ప్రజల యొక్క అభిమానాన్ని సంపాదించి దాదాపుగా తొమ్మిది వేల పైచిలుకు సబ్స్క్రైబర్స్ అండ్ ఇరవై లక్షల వ్యూస్తో ముందుకు వెళ్తూ ఉన్నారు వాళ్ళు. ఈ ఛానల్ ప్రత్యేకత ఏంటంటే అన్బయాస్డ్ న్యూస్, మంగళగిరి ప్రాంతానికి చెందిన చెందినటువంటి స్టోరీస్, రకరకాల స్టోరీస్ ఆయన కవర్ చేస్తూ ఉంటారు. పొలిటికల్ అండ్ కల్చరల్ బిజినెస్, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వివిధ రంగాల్లో కృషి చేసే వారి గురించి కూడా ఆయన చాలా స్టోరీస్ చేస్తూ ఉంటారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటమే కాకుండా ఈ పొలిటికల్గా కూడా చాలా అన్బయాస్డ్గా ఉంటాయి. That is the speciality of his news channel. ఆయన రానున్న కాలంలో ఇంకా మంచి స్టోరీస్ కవర్ చేయాలని చెప్పేసి, ఇంకా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you.
Mangalagiri Times YouTube channel Shri Avvaru Srinivasarao గారి ఆధ్వర్యంలో గత రెండేళ్లుగా చక్కగా నిర్వహింపబడుతూ ఉన్నది. మంగళగిరికి సంబంధించిన చారిత్రక, రాజకీయ, ఆధ్యాత్మిక, క్రీడారంగ, కళారంగ అన్ని విషయాలు, ఒకటేమిటి అన్ని విషయాల్ని సమగ్రంగా చక్కగా చిత్రీకరిస్తూ అందరికీ విషయాలు తెలియజేస్తున్నారు. అందుకనే దేశ విదేశాల్లో ఉన్నటువంటి నా మిత్రులకి, బంధువులకి అందరికీ కూడా మంగళగిరి విశేషాలు ఏమిటి అని అడిగితే మీరు మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ వీక్షించండి, అన్ని విషయాలు మీకు సమగ్రంగా తెలుస్తాయని చెప్తూ ఉండేవాడిని. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులకు కూడా ఈ విషయాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీనివాసరావు గారు ఇక ముందు కూడా ఛానల్ని ఇదే విధిగా నూతన ఉత్సాహంతో నిర్వహించాలని, వారికి ఆరు ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Senior journalist Avvaru Srinivasarao గారి సారథ్యంలో ప్రారంభమైనటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినటువంటి రెండేళ్ల కాలంలోనే వివిధ రంగాలకు చెందినటువంటి వార్తల సమాహారాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు ప్రజాదరణ పొందుతూ వచ్చింది. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు రిటైర్ అయినప్పటికి కూడా మరి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఇటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా వార్తలు అందిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక జర్నలిస్టుగా నేను కూడా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమానికి గర్వపడతా ఉన్నాను. Thank you.
Mangalagiri Times news channel అంతకుముందు శ్రీనివాస్ గారు జర్నలిజంలో ఉండి ఆ అనుభవాన్ని అంతా ఇందులో రంగరించి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను జరుపుతున్నారు. వివిధ వివిధ రంగాల్లో నిపుణులను ఇంటర్వ్యూ చేయటం వల్ల వాళ్ళ వాళ్ళ అనుభవాలను మాకు పంచటం అండ్ వంటి అలాంటి మహోత్తర కార్యక్రమాలు చేయటం వల్ల ఈ కా ఈ న్యూస్ ఛానల్ ఇంకా ఇంకా మహోన్నత స్థితికి చేరాలని, అవ్వారు శ్రీనివాస్ గారు ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయాలని కోరుకుంటూ all the best.
Avvaru Srinivasarao గారు పత్రికా రంగంలో పనిచేస్తూ సమాజాన్ని ఆకలింపు చేసుకొని అనేక మంది పౌరుల్ని, వృత్తి వృత్తిదారుల్ని అందరినీ గమనిస్తూ పత్రికా రంగంలో దిగ్విజయంగా కొనసాగుతూ రిటైర్డ్ అయిన తర్వాత మంగళగిరి టైమ్స్ ఛానల్స్ పెట్టి మరుగున ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్ని వాళ్ళ జీవితాల్లో తొంగి చూసి ఇది ప్రజలకి ఆదర్శంగా ఉంటుందనుకున్న వారిని అందరినీ తీసుకొచ్చి అనేక ఇంటర్వ్యూల ద్వారా ప్రజలందరికీ పరిచయం చేయటం సంతోషకరమైన విషయం. ఇలాంటివి అందరూ చూడదగినవి. అవకాశం ఉన్నవారందరూ చూస్తూ ఉండండి, చాలా బాగున్నాయి.
మంగళగిరి టైమ్స్ అంటే టైమ్స్ లాగానే, అంటే అసలు మనం ఈ వార్త ఇంకా రాలేదేంటి అనే లోపే మనకి న్యూస్ని ఆ ఛానల్లో బ్రహ్మాండంగా ఇస్తున్నటువంటి అన్ని రకాల న్యూస్ని ఇస్తున్నారు. అది ఇక్కడ ఇది అదేనే లేకుండా అన్ని రకాల న్యూస్ని టైమ్లీ మనకి ఇస్తున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మా ఇంట్లో దీన్ని అందరం ఇంటిల్లపాది సబ్స్క్రైబ్ చేసాం, అందరం చూస్తున్నాం. చాలా ఛానల్ అంటే ఏదో ఈ విలక్షణమైనటువంటి వార్తలే కాకుండా రకరకాల మంగళగిరికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మనకి టైం అంటే టైంలో వస్తూ ఉంటుంది. ఇది అందిస్తున్నటువంటి ఈ శ్రీనివాసరావు గారికి ఈ రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో శుభాభివందనలు తెలియజేస్తున్నాను.
మన మంగళగిరి ఛానల్ వారు చక్కగా అన్ని కార్యక్రమాల్ని, అన్ని స్థానిక సమస్యల్ని చిత్రీకరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి అద్భుతమంగా ప్రజలకు సన్నిహితులుగా ఉన్నారు. నిజంగా ఈ విషయంలో శ్రీనివాసరావు గారి సేవలు చాలా అమూల్యమైనవి. మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మెప్పు పొందాలని ఆశిస్తున్నాము. నమస్కారం, సెలవు.
ముందుగా మంగళగిరి ఛానల్స్ ప్రసారం చేసినటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి, మంగళగిరి ప్రజలకు వారందరికీ కూడా శుభాభినందనాలు. అలాగనే ఎకో పార్కులో ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా ప్రతిదీ కూడా మన మంగళగిరి ప్రజలకి ప్రతి విషయం కూడా అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకి ఎంతో తోడ్పడుతూ ఆయన చాలా వరకు ఈ వార్తలను అందిస్తున్నారు మంగళగిరి ప్రజలకి. సో ఏంటంటే ఈ ఈ యొక్క ఛానల్ని అందరు కూడా సబ్స్క్రైబ్ చేసి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Lakshmi Narasimha నమః. మంగళగిరి టైమ్స్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ ఛానలు భక్తుల యొక్క కార్యక్రమాలు, అలానే లక్ష్మీ నరసింహస్వామి వారి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి చక్కగా వినియోగిస్తున్నారు. ఈ ఒక్క ఛానలు చాలా ఆనందంగా చక్కగా ప్రజలందరికీ కూడా చాలా అనుబంధంగా ఉన్నదని కోరుచున్నాం. జయ లక్ష్మీ నరసింహాయ నమః.